పాకిస్తానీ వాళ్ళు పాకిస్తాన్లో ఒక ఎయిర్ బేస్, బహుశా వాళ్ళు మోస్ట్ లైక్లీ ఆ బలూచి ప్రాంతంలోనో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోనో వాళ్ళు ఏమైనా ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి యాక్టివిటీస్ ఇనిషియేట్ చేద్దామని ఒక ఆలోచన ఉండి ఉంటే, ఆ ఆలోచన ఉంది అనే ఒక ప్రచారాన్ని బయటకు తీసుకొచ్చింది డీప్ స్టేట్ అయి ఉండొచ్చు కదా అని ఒక అనుమానం ఉంది. మీరేమంటారు?
అంటే దాని మీద ప్రత్యేకంగా నేను మాట్లాడేది ఏమి లేదు, కానీ కోటేశ్వరరావు గారు వివరంగా మాట్లాడారు, నాకు అంతకంటే కూడా ఎక్కువ తెలియదు. రెండోది ఏంటంటే ఇక్కడ నేను అనేది తాలిబాన్లు గతంలో తాలిబాన్లు కాదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే తాలిబాన్లు ఒకప్పుడు అమెరికా చేత రెచ్చగొట్టబడి, అమెరికా చేత పాకిస్తాన్ భూభాగం మీద సమీకరించబడి, ఆఫ్ఘనిస్తాన్లో రష్యా సేనలు ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ దానికి ఏదో కొంచెం ఇబ్బంది ఉంది వచ్చిందనే దాని మీద రష్యా సైన్యం వెళ్ళి అక్కడ వే దిగింది. వాళ్ళు అక్కడే దానికి ప్రతిగా, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ భూభౌగోళికంగా చాలా ఇంపార్టెంట్ ప్లేస్, అక్కడి నుంచి ఆసియా కానీ యూరోప్లో మొత్తం అటు రష్యా వెళ్ళొచ్చు, ఇటు చైనా వెళ్ళొచ్చు, భారత్, ఇట్లా చాలా చోట్లకి లింకులు ఉన్నాయి. చాలా కీలకమైన ప్రాంతం ఆసియా ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడ. కాబట్టి దాన్ని పోగొట్టుకోకూడదనే దాని మీద చరిత్రలో దానికి అంత ప్రాధాన్యత ఉంది. దాని మీద తాలిబాన్లను తెచ్చిపెట్టింది, ఆ రోజు అంతా తయారు చేసింది, ఇదంతా కూడా అమెరికా ఆ రోజు పాకిస్తాన్తో కలిసి ఇద్దరు కలిసి చేశారు ఆ బోర్డర్లో పెట్టి. దాని మీద వాళ్ళు తాలిబాన్లు మొత్తానికి విజయవంతంగా అప్పుడు బాబ్రక్ కర్మల్ అనుకుంటే చివరిలో ఆయన ఆయన్ని చంపేసి ఆ కమ్యూనిస్ట్ నాయకుడు ఆయన రోడ్డు పక్కన చెట్టుకు చెట్టుకు వేలాడ తీశారు, ఆయన ఉరితీశారు. ఉరితీసి మొత్తం మీద తాలిబాన్లు ఆ దేశంలో అధికారంలోకి రాగలిగారు. సరే, ఆ పోరాటం అయిపోయిన తర్వాత తాలిబాన్లు ఈ అమెరికాతో ఈ రెండు వేల ఒకటిలో సెప్టెంబర్ దాడులు ఎప్పుడైతే జరిగినాయో ఆ వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద అమెరికా తాలిబాన్ల మీదే దాడి చేసింది. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసింది కదా, అది యుద్ధంగా మారి అంతకుముందు రష్యా ఎట్లా దెబ్బతిందో ఇప్పుడు రెండోది అమెరికా కూడా అలాగే దెబ్బతింది, తరిమేయబడ్డది. ఈ రెండు యుద్ధాల క్రమంలో ఆఫ్ఘనిస్తాన్లో రష్యాతో చేసిన యుద్ధ క్రమంలో, తర్వాత అమెరికా చేత తయారు చేయబడి ఆ యుద్ధం చేశారు. తర్వాత అమెరికాతో యుద్ధం వచ్చిన తర్వాత వాళ్ళు చాలా సూపర్గా అయ్యారు, చాలా రియలిస్టిక్ గా ఉన్నారు, సూపర్గా ఉన్నారు. వాళ్ళు ఆ దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ప్రక్రియలో ఉన్నారు. కాస్త అంత గతంలో ఉన్నటువంటి మరీ అంటే కొంత మితవాద అంటే కన్సర్వేటివ్ ఇది మహిళల పట్ల కానీ ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కానీ ఏంటంటే ఓవరాల్ గా వాళ్ళు చాలా చాలా ప్రోగ్రెసివ్ గా ఉన్నారు డెవలప్మెంట్ విషయంలో. అట్లాంటి దేశంతో భారతదేశం స్నేహం చేస్తే తప్పు లేదు. పాకిస్తాన్ కంటే కూడా వెనక బయలుదేరినటువంటి పాకిస్తాన్ చేతిలో ఆ పాకిస్తాన్లో బిగినైన ప్రయాణం ఆ ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ లో సెటిల్ అయ్యి తాలిబాన్లు ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ బాగా చేసుకోగలుగుతున్నారు. కానీ పాకిస్తాన్ మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే. ఇన్ని సంవత్సరాల తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇద్దరికి కలిపి ఒకే రోజు ఒక రోజు అటు ఇటుగా మనకి వాళ్ళకు స్వాతంత్రం వచ్చింది. కానీ వాళ్ళు సర్వనాశనం అయిపోయి ఇంకా ఇంకా మునిగిపోతున్నారు, నాశనం అయిపోతున్నారు, రోజు పిచ్చి లెక్కలు తయారవుతుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఈరోజు చాలా బ్రహ్మాండమైన పురోగతి, అది మంచిది మనకు భారతదేశానికి సంబంధాలు ఉంటే కూడా చక్కగా వాళ్ళు భారతదేశ సహజంగా వాళ్ళు చాలా చాలా అద్భుతంగా వాళ్ళ ఎంపిక కూడా బాగుంది. ఎవరితో స్నేహం చేయాలి ఏంటనే వాళ్ళ ఎంపిక కూడా బాగుంది. వాళ్ళు చాలా జ్ఞానంతో ఉన్నారు, వాళ్ళు సరిగ్గా ఉన్నారు.
అవన్నీ కూడా ఆఫ్ఘనిస్తాన్ చరిత్రలో బ్లాక్ బ్లాక్ డేస్, బ్లాక్ ఇయర్సే, దశాబ్దాల తరబడి బ్లాక్ అండ్ రక్తపాతంతో కూడినటువంటి ఇది అయిపోవాలని కోరుకుందాం. ఇట్లాగే స్టేబుల్ గా గవర్నమెంట్ ఉండి అభివృద్ధి చేసుకున్న ఆ దేశం, అభివృద్ధి చెందిన ఏ దేశం వినాశనాన్ని కోరుకోదు, రక్తపాతాన్ని కోరుకోదు, అభివృద్ధి చెందాలని కోరుకుందాం. బాగుంది ఆఫ్ఘనిస్తాన్. సరే, మిగతా విషయాల్లో ఏంటంటే ఈ Balochistan, Pakistan is a failed state, ఇప్పుడు కాదు ఎప్పుడో ఫెయిల్డ్ స్టేట్ అది. నువ్వు దాని గురించి ఎంత మాట్లాడినా అది failed state.
Right, thank you Paparao గారు, thank you very much Paparao గారు, గోపాల్ శర్మ గారు, కోటేశ్వరరావు గారు అండ్ చంద్ర సాంబశివరావు గారు, అందరికీ ధన్యవాదాలు.
ఎవరి ఏంటంటే